దేవుని నామానికి స్తోత్రములు. ఈరోజు మనం బైబిల్లోని కయీను హేబేలు గురించి తెలుసుకుందాం. ఒకరోజు కయీను హేబేలు దేవునికి అర్పణ తెచ్చారు. కయీను తాను పండించిన పంటను తెచ్చాడు. హేబేలు తన దగ్గరున్న మంచి గొర్రెను తెచ్చాడు. యెహోవా హేబేలును ఆయన అర్పణను చూసి లక్ష్యపెట్టాడు. కయీనును అతని అర్పణను చూసి లక్ష్యపెట్టలేదు. ఎందుకో తెలుసా? హేబేలు అర్పణ కయీను అర్పణ కంటే మంచిదైనందుకు యెహోవా ఆయనను చూసి సంతోషించలేదు. హేబేలు మంచివాడు కాబట్టి దేవుడు ఆయనను చూసి సంతోషించాడు. హేబేలు యెహోవాను తన సహోదరుణ్ణి ప్రేమించాడు. అయితే కయీను చెడ్డవాడు. అతను తన సహోదరుణ్ణి ప్రేమించలేదు. కయీను అతని అర్పణను దేవుడు లక్ష్యపెట్టలేదు కనుక కయీనుకు మిక్కిలి కోపం వచ్చి ముఖం చిన్నబుచ్చుకొనగా దేవుడు కయీనుతో తన మార్గములను మార్చుకొనుమని చెప్పాడు. ఆమేన్.